హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, నూరు వరహాల మొక్క గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. గుత్తులు గుత్తులుగా పువ్వులు అనేవి వచ్చేస్తాయి కదండి. అలాగే కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా అయితే పెంచుకోవచ్చు. ఈ మొక్క గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ గురించి, కొత్త రకాల మొక్కల గురించి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. గార్డెనింగ్ అంటే మీకు ఇష్టమైతే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నూరు వరహాల మొక్కని కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. లేదు నర్సరీల్లో కూడా అవైలబుల్గానే ఉంటాయండి. చాలా తక్కువగా కూడా వస్తూ ఉంటాయి. అలాగే డిఫరెంట్ కలర్స్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయండి. ఎల్లో కలరు, అలాగే white colour, baby pink colour, ఇలా మనకి నచ్చిన కలర్ని మనం ఈజీగా అయితే పెంచుకోవచ్చు అన్నమాట. పాట్స్లో కూడా చాలా చాలా ఈజీగా అయితే పెంచుకోవచ్చు అండి. డ్రైనేజ్ హోల్స్ అనేవి ప్రాపర్గా ఉండేటట్లు చూసుకోవాలి. అలాగే మీడియం సైజ్ పాట్ అనేది ఎంచుకోవాల్సి ఉంటుందన్నమాట. కనీసం మీడియం సైజ్ పాట్ ఉంటే కనుక మీరు తర్వాత పెద్ద మొక్క అయిన తర్వాత రీపాట్ అయితే చేసుకోవచ్చు. అలాగే సాయిల్ విషయానికి వచ్చేటప్పటికి కనీసం ఒక టెన్ పర్సెంటేజ్ అన్న ఇసుకనైతే కలుపుకుని పెట్టుకోండి. అలాగే ఫస్ట్ టైం గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే కింద భాగంలో మీరు కిచెన్ వేస్ట్ ఉంటుంది కదండి, కిచెన్ వేస్ట్ వేసేసి ఆ తర్వాత మట్టిని అనేది వేసేసుకుని మొక్కనైతే పెట్టేసుకోండి. కొంచెం ఎదిగే కొందు గార్డెన్ అనేది డెవలప్ అయ్యే కొందు మనం కౌ మెన్యూస్ కానీ ఇలాంటివి ఇస్తూ ఉంటాం కదండి. మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకుంటాం. అలాంటివి మనం తయారు చేసుకుని ఆ తర్వాత అయితే మీరు ఇచ్చుకోవచ్చు అండి. ఫస్ట్ మొదటిగా మొక్కను వేసేవాళ్ళు అలా అయితే వేసేసుకోండి. అలాగే కటింగ్స్ పెట్టాలి అని అనుకునే వాళ్ళు ఏం చేస్తారు అంటే మీరు ఇసుకలో అయితే పెట్టడానికి ట్రై చేయండి. అది కూడా ఎండ అనేది ఎప్పుడూ కూడా కటింగ్స్కి తగలకూడదు అనమాట. ఎండ లేని ప్లేస్లో కటింగ్స్ అయితే ఉంచుకోండి. అలాగే కటింగ్స్ పెట్టినప్పుడు ఓవర్గా వాటర్ అయితే ఇవ్వకూడదు అనమాట. ఓవర్ వాటరింగ్ అనేది ఎప్పుడూ కూడా ఎక్కువ అయ్యింది అంటే కనుక వేర్లు అనేవి కుళ్ళిపోయి మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఓవర్గా వాటర్ అనేది ఇవ్వక్కర్లేదండి. ఒక టూ డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుంది. అలాగే సన్లైట్లో ఉన్న మొక్క ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట, హెల్తీగానే ఉంటుందండి, నో ప్రాబ్లం. అలాగే ఫ్లవర్స్ వచ్చినప్పుడు మీరు ఎన్పీకే ఫర్టిలైజర్స్ కానీ లేదంటే అరటిపళ్ళు బెల్లం కలిపిన ఫర్టిలైజర్ కానీ మనం ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకుంటాం కదండి, ఆ ఫర్టిలైజర్ ఇస్తే మొక్క పువ్వులు అనేవి ఎక్కువగా పూస్తూ ఉంటాయి అన్నమాట. మీకు ఆ ఫర్టిలైజర్ ఎలా తయారు చేసుకోవాలి అనేది డిస్క్రిప్షన్లో ఒకసారి లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. పెస్ట్ కూడా చాలా తక్కువగానే ఉంటుందండి. ఒకవేళ వస్తే కనుక నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసినట్లయితే మొత్తం రిమూవ్ అవుతుందండి. చాలా సింపుల్గా అయితే ఈ మొక్కను పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.